Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఆదివాసీ సంక్షేమ పరిషత్ బృందం ఆదివాసీ హక్కుల చట్టాలపై అవగాహన కల్పించుట కొరకు అడ్డతీగల మండలం డి భీమవరం గ్రామాన్ని సందర్శించడం జరిగింది. ఈ సందర్భంలో ఆదివాసీ సంక్షేమ పరిషత్ సంఘానికి డి భీమవరం ప్రజలు వారు పనిచేసిన ఉపాధి కూలీ డబ్బులు ఇంతవరకు అధికారులు చెల్లించలేదని వాపోయారు. దీనిని ఉద్దేశించి ఆదివాసీ సంక్షేమ పరిషత్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కుంజా శ్రీను మాట్లాడారు.
నా పేరు కుంజా శ్రీను, ఆదివాసీ సంక్షేమ పరిషత్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. ఆదివాసీ హక్కులు చట్టాలు మీద అవగాహన నిమిత్తము ఈరోజు అడ్డతీగల మండలం డి భీమవరం గ్రామంలో మరి ఆదివాసీ సంక్షేమ పరిషత్ బృందం పర్యటించడం జరిగింది. మరి ఇందులో భాగంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఆదివాసీ సంక్షేమ పరిషత్కి వాళ్ళ యొక్క బాధలు చెప్పుకున్నారు. అందులో ప్రధానమైనటువంటిది ఏంటంటే, వాళ్ళు గత సంవత్సరం నుంచి ఉపాధి హామీ పనులు చేస్తున్నారు. దాదాపు ఒక నలుగురు రైతుల దగ్గర వీళ్ళు చెరువు పని కావచ్చు, ఎత్తు పొలాల పని కావచ్చు, జీడి మామిడి తోటలో కందకాలు చేయటం కావచ్చు, ఈ పనులు చేశారు. అయితే గత సంవత్సరం నుంచి చేసినటువంటి ఇప్పుడు ప్రస్తుతం చేస్తున్నంత వరకు ఇప్పటి వరకు కూడా వీళ్ళకి ఒక్క రూపాయి కూడా డబ్బు చెల్లించలేదు. మరి దీనికి సంబంధించినటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో మరి వారు దీని మీద ఎందుకు చర్యలు తీసుకోవట్లేదని చెప్పేసి ఆదివాసీ సంక్షేమ పరిషత్తు డిమాండ్ చేస్తూ ఉంది. ఈరోజు ఈ గ్రామీణ ప్రాంత ఆదివాసీ గూడెలలో ఉంటే ఏదైనా పోడు వ్యవసాయం ఉంటుంది. ఆ వ్యవసాయం చేసుకున్న ఎప్పటికో అది ఆ ఫలసాయానికి సంబంధించిన డబ్బు అనేటటువంటిది వస్తుంది. మరి అందుకోసమే కదా కేంద్ర ప్రభుత్వం మరి ఈ NREGS పథకాన్ని తీసుకొచ్చి 100 రోజుల పనిగా మరి వాళ్ళకి ఉపాధి, వాళ్ళ యొక్క కడుపు నిండటం కోసం మరి ఈ పనుల్ని ఈ పనులు ఇవ్వటం అనేటటువంటిది జరిగింది. మరి వాళ్ళు సంవత్సరం తరబడి ఈ యొక్క పనులు చేస్తూ ఉంటే మరి వాళ్ళకి డబ్బులు చెల్లించకుంటే మరి వాళ్ళకి ఏ రకంగా వాళ్ళకి పూట గడుస్తుంది? రెక్కాడితే గాని డొక్కాడినటువంటి ఈ కూలీ ప్రజలకి, కూలీలకి మరి వాళ్ళ కడుపు కొట్టడం అనేటటువంటిది ఎంతవరకు సమంజసం అని చెప్పేసి మేము అధికారుల్ని ప్రశ్నిస్తా ఉన్నాం. తక్షణమే ఈ 2024 నుంచి 2025 వరకు ఈ డి భీమవరం గ్రామస్తులు చేసినటువంటి ఉపాధి కూలీ పనుల డబ్బులు తక్షణమే చెల్లించకుంటే అధికారుల యొక్క నిర్లక్ష్య వైఖరిపై మేము న్యాయస్థానంలో కేసు నమోదు చేస్తాము. అంతేకాకుండా వీరందరిపై కూడా NCST జాతీయ షెడ్యూల్ ట్రైబ్స్ కమిషన్ ఢిల్లీకి కూడా వీళ్ళపై మేము ఫిర్యాదు చేస్తామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. వాళ్ళు తిని తినక ఉపాధి కూలీ పనులు చేస్తూ ఉంటే వాళ్ళ యొక్క నోటికాడ కూడును ఈ కొంతమంది అధికారులు బిల్లులు చేసుకొని తిన్నట్టు మా దృష్టిలోకి వచ్చింది. కాబట్టి అధికారులారా, మీరు వెంటనే స్పందించి వీళ్ళకి రావాల్సినటువంటి ఉపాధి కూలీ బిల్లులు చెల్లిస్తారా, లేదంటే మీ మీద కేసులు పెట్టమంటారా అని చెప్పేసి ఈ సందర్భంగా ఆదివాసీ సంక్షేమ పరిషత్ తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాము.